ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు తన పదవీ బాధ్యతలు తలామునకలై ఉంటే ఆయన భార్య అన్నా మరియు కొడుకు కూతురు ముగ్గురు ప్రస్తుతం సింగపూర్ లో ఉంటున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే pawankalyan గారి చిన్న కొడుకు markshankar river valley location లో ఉన్న టమాటే స్కూల్లో మార్చి 3 నుంచి మే 13 వరకు జరిగే ఓ సమ్మర్ క్యాంపులో జాయిన్ అయ్యారు. ఇక ఈ సమ్మర్ క్యాంపులో 6 ఏళ్ల వయసు నుంచి 13 ఏళ్ల వయసు పిల్లలకు రకరకాల కుకింగ్ స్కిల్స్ ను నేర్పిస్తూ ఉంటారు. అంటే చిన్న వయసు నుంచి వారికి కుకింగ్ స్కిల్స్ ను అలవాటు చేయించడం కేవలం వంట చేయడం మాత్రమే కాదు, ఎంత క్రియేటివిటీగా చేయొచ్చు అనేది ఈ వయసులో పిల్లల్లో ఉన్న క్రియేటివిటీని పెంచడానికి కండక్ట్ చేసే సమ్మర్ క్యాంప్ ఇది. సింగపూర్ లోని టాప్ స్కూల్ అయిన టమాటో స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ఈ స్కూల్ ఎంత కాస్ట్లీ అంటే 2 నెలల పాటు జరిగే ఈ సమ్మర్ క్యాంపులో వారానికి దాదాపు 43,000 తీసుకుంటారు. అంటే మండే నుంచి ఫ్రైడే వరకు మార్నింగ్ 9 గంటల నుంచి ఈవినింగ్ 4 గంటల వరకు క్లాసులు జరగడం, పైగా ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేసుకోవడం ఉంటుంది. అక్కడ పిల్లలకు snacks, lunch, water bottle, cooking నేర్చుకోవడానికి కావాల్సిన అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలా markshankar జాయిన్ అయిన సమ్మర్ క్యాంప్ స్కూల్ ధర నెలకు చూసుకున్నట్లయితే దాదాపు 1.5 లక్షల పై మాటే. pawankalyan గారి భార్య రష్యన్ పౌరురాలు కదా, రష్యా దేశానికి చెందిన మహిళ కదా, ఆమె ఇప్పటికీ రష్యన్ దేశం పాసపోర్టుని కలిగి ఉన్నారు కదా. అయితే రష్యాలో pawankalyan గారి చిన్న కొడుకు చదవాలి కదా, మధ్యలో సింగపూర్ లో ఎందుకు చదువుతున్నారు? అసలు pawankalyan గారి భార్య annalezhneva గారు గత కొంతకాలంగా సింగపూర్ లోనే ఎందుకు ఉంటున్నారు? వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawankalyan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. రష్యన్ మోడల్ అయిన ఆమె సినీ ఇండస్ట్రీలో అవకాశాలను వెతుక్కుంటూ భారతీయ సినీ రంగంలోకి అడుగు పెట్టారు. దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మొదట్లో ఆమెకు అవకాశాలు కూడా వచ్చాయి. తెలుగులో కూడా ఆమె కొన్ని సినిమాల్లో నటించారు. 2011 సంవత్సరంలో pawankalyan గారు హీరోగా నటించిన తీన్మార్ అనే సినిమాలో annalezhneva గారు నటించారు. ఆ సినిమా టైంలోనే పవన్ తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వారిద్దరి మధ్య ఇష్టాన్ని పెంచింది. 2011 సంవత్సరం నుంచి వారిద్దరూ ప్రేమించుకుంటున్న 2013 సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖున వారి వివాహం జరిగింది. పెళ్లైన మరుసటి రోజే ఆమె OCI కార్డుకు దరఖాస్తు చేసుకున్నారు. OCI card అంటే ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా, అంటే భారతదేశంతో సంబంధాలు కలిగిన విదేశీ వ్యక్తి అన్నది ఆ కార్డు తాలూకా అర్థం. ఈ OCI card ఉన్న వాళ్లకు కొన్ని సౌలభ్యాలు ఉన్నాయి. వారు మాతృదేశం తాలూకా సిటిజన్షిప్ అయితే ఎప్పటికీ ఉంటుంది. OCI card ఉన్న వాళ్ళు భారత్లోకి ఎన్నిసార్లైనా రావచ్చు, వెళ్ళొచ్చు. వాళ్ళని విమానాశ్రయాల్లో ఎవరిని అడ్డుకోరు. కానీ OCI card కలిగిన వారికి భారతదేశంలో సొంత ఆస్తులు కొనుక్కునే హక్కును మాత్రం లేదు. అంటే annalezhneva గారి పేరు మీద ఒక్క సెంటు భూమి కూడా భారత్ లో రిజిస్టర్ చేసే అవకాశం లేదన్నమాట. గత ఎన్నికల్లో pawankalyan గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ను జాగ్రత్తగా గమనిస్తే ఈ విషయం క్లారిటీగా అర్థమవుతుంది. annalezhneva గారి బ్యాంక్ అకౌంట్ లో కొంత డబ్బు ఉందని, బంగారు నగలు ఆమెకు ఉన్నాయని వివరాలు సమర్పించారు. కానీ ఆమె పేరు మీద స్థలాలు, భూములు, పొలాలు వంటివి విలువైన ఆస్తిపాస్తులు ఏమీ లేవని అఫిడవిట్ లో స్పష్టం చేశారు. pawankalyan గారి ఆస్తులను అనుభవించే హక్కు ఉంటుంది, కానీ భారత్ లో ఆమె పేరు మీద ఆస్తుపాస్తులు కొనే హక్కు ఆమెకు లేదన్నమాట. అంతేకాదు, ఎన్నికల్లో పోటీ చేసే హక్కు కానీ ఓటు వేసే హక్కు కానీ ఆమెకు ఉండవు. అందుకే గత ఎన్నికల్లో భర్త పవన్ తో పాటు పోలింగ్ బూత్ కు వెళ్లినా ఆమె మాత్రం ఎన్నికల్లో ఓటు వేయలేదు. ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే అన్నా లెజినోవాతో పాటుగా పొలోనా అంజనా పవనోవిచ్, markshankar పవనోవిచ్ కూడా ఇప్పటికీ కూడా భారతీయ పౌరసత్వం లేదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. గత ఎన్నికల్లో pawankalyan గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ లో ఈ విషయాన్ని pawankalyan గారే అధికారికంగా ధృవీకరించారు. అయితే జీవితాంతం pawankalyan ఇద్దరు పిల్లలకు కూడా భారతీయ పౌరసత్వం రాదా, వాళ్ళు ఎప్పటికీ భారతీయులు కాలేరా అన్న అనుమానం అయితే అందరి మధ్యలోనూ ఉంటుంది. ప్రస్తుతం pawankalyan ఇద్దరు పిల్లలకి ఓసీఏ కార్డు ఉంది. 18 ఏళ్ల వయసు దాటిన తర్వాత ఆ పిల్లలు ఇండియన్ సిటిజన్షిప్ కు అంటే భారతీయ పౌరసత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మా నాన్న ఇండియన్, మా తాత ముత్తాతలు ఇండియన్లు కాబట్టి మేము ఇండియన్ సిటిజన్షిప్ ను పొందాలనుకుంటున్నాం, మేము విదేశీ పౌరసత్వాన్ని వదిలేసుకుంటామంటూ దరఖాస్తు చేసుకోవచ్చు. అవన్నీ నిజాలేనా కాదా అన్నది అధికారులు చెక్ చేసుకుని వారికి భారతీయ పౌరసత్వాన్ని ఇస్తారన్నమాట. 18 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వాళ్లకు భారతీయ పౌరసత్వం వచ్చేస్తుంది. ఇక annalezhneva గారు ప్రస్తుతం సింగపూర్లోనే నివసిస్తున్నారు. ఎన్నికల టైంలో కొద్ది రోజుల పాటుగా పవన్ పక్కన annalezhneva గారు కనిపించారు. ఆ తర్వాత మొన్న మధ్య కుంభమేళాలోనూ annalezhneva గారు పవన్ తో పాటుగా కనిపించారు. ఎన్నికల తర్వాత ఫ్యామిలీ మీట్ లోనూ ఆమె కనిపించారు. ఆ తర్వాత పెద్దగా మీడియాలో కనిపించలేదు. అందుకు కారణం ఆమె సింగపూర్లో ఉండిపోవటమే. ఆమె ప్రస్తుతం సింగపూర్లో చదువుకుంటున్నారు. 2024 సంవత్సరంలో ఇదే సింగపూర్ విషయంలో ప్రతిష్టాత్మక National University of Singapore University నుంచి గ్రాడ్యుయేట్ పట్టాను పొందారు. ఆ గ్రాడ్యుయేషన్ వేడుకల్లో pawankalyan గారు కూడా స్వయంగా హాజరయ్యారు. సోషల్ సైన్సెస్ విభాగంలో ఆమె మార్షల్ ఆర్ట్స్ డిగ్రీని పొందారు. అంతేకాదు, అంతకు ముందు annalezhneva గారు రష్యాలోని యూనివర్సిటీ ఆఫ్ సెయింట్ పీటర్బర్గ్స్ నుంచి గౌరవ డిగ్రీని పొందారు. ఆసియన్ హిస్టరీ మీద, ఆసియా దేశాల్లో భాషల మీద, అక్కడ జనాల లైఫ్ స్టైల్ మీద కూడా ఆమె రీసెర్చ్ చేశారు. అంతేకాదు, బ్యాంకాక్ లోని చౌలంకోట్ యూనివర్సిటీ నుంచి కూడా ఆమె మాస్టర్ డిగ్రీని ఆమె స్వీకరించారు. మొన్న మధ్యనే సింగపూర్ లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని పొందిన ఆమె తాజాగా ఇప్పుడు మధ్య ఆసియా దేశాల రాజకీయ చరిత్రపై అధ్యయనం చేస్తున్నారట. ఆమె తన రీసెర్చ్ కోసం ఇంకొన్నాళ్ల పాటు సింగపూర్లోనే ఉండాల్సి వస్తుంది కాబట్టి తనతో పాటుగా కొడుకు కూతులను సింగపూర్లోనే చదివిస్తున్నారన్నమాట. ఇక pawankalyan గారి కుమారుడు ప్రస్తుతం చేతులకు గాయాలు పూర్తిగా రికవరీ అయినట్లుగా తెలుస్తోంది. అక్కడ ఏర్పడ్డ పొగను పీల్చడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉందని, ఊపిరితిత్తుల్లోకి బాగా పొగ చేరిపోయిందని ప్రస్తుతం బ్రాంకోస్కోపీ చేసి ఐసీ నుంచి నార్మల్ వార్డుకు మార్చారు. ప్రస్తుతం markshankar ఆరోగ్యం పూర్తి నిలకడగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా markshankar పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి pawankalyan గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.